కర్నూలులో ఘంటసాల గాన కళా సమితి ఆధ్వర్యంలో ఘంటసాల నూట ఇరవై నూట రెండవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. నగరంలోని ఘంటసాల విగ్రహానికి ఆయన అభిమానులు, గాయకులు, ప్రముఖ వైద్యులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. రోజులో ఒక్కసారి ఘంటసాల పాట వింటే ఆ రోజంతా సంతోషంగా ఉంటుందని ప్రముఖ గ్యాస్ట్రో ఎంట్రాలజీ వైద్యులు శంకర్ శర్మ తెలిపారు. ఘంటసాలకు మరణం లేదని, ఆయన పాట రూపంలో అందరి హృదయాల్లో జీవించే ఉన్నారని శంకర్ శర్మ కొనియాడారు.
గారి పాటలు వింటుంటే మనకు ఏదో తెలియని అనుభూతి, దాన్ని కరెక్ట్గా మనం వర్ణించలేము. బట్ గంట సేపు మెడిటేషన్ చేస్తే ఏ సమాధిలోకి పోయినప్పుడు ఏ ఆనందం ఉంటుందో, ఒక్క ఘంటసాల పాట వినంగానే హృదయం అంతా పులకించిపోతుంది. ప్రతి ఒక్క సెల్లు వైబ్రేట్ అవుతుంది. అంటే ఎందుకంటే బాడీలో ఉండే ట్రిలియన్స్ అండ్ ట్రిలియన్స్ ఆఫ్ సెల్స్లోకి ఆ చైతన్యము, ఆ ఎనర్జీ వెళ్ళిపోతుంది. కాబట్టి ఘంటసాల లాంటి ఆ మహనీయుడిని ఈరోజు సంస్మరించుకోవడము, నన్ను ఈరోజు వాసు వాళ్ళు పిలవడం అనేది నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను.
విశ్వవీధిలోన విహరించు కలలన్నీ పుడమి మీదని పొడు పులకరించే నీదు గాన మహిమ నిల్పినా విచట భలిర ఘంటసాల భావలీలా.